ఐక్యత. ఖండించండి అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. గొంతు లేదా, ఆకేం లేదా, భయపడుతున్నా. ఖండించండి అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. అంగన్వాడీ టీచర్ల అక్రమ అరెస్టులు, అంగన్వాడీ టీచర్ల అక్రమ అరెస్టులు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. రెగ్యులర్ చేయాలి అంగన్వాడీ టీచర్లను, అంగన్వాడీ టీచర్లను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీ టీచర్లని ఎక్కడికెక్కడ ఇళ్లలోకి వచ్చి తెల్లవారుజాము నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, టౌను, మండలాలు అన్ని చోట్ల ఇలా నాయకత్వాన్ని మొత్తం కూడా అరెస్టు చేయడం అనేది జరిగింది. దీన్ని మేము తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. కార్మిక సంఘాలు అనేవి కార్మికుల హక్కుల కొరకు ఉంటాయి. ఇవాళ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాకముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ సీతక్క గారు కానీ మేము అధికారంలోకి వస్తే ఇరవై ఆరు వేలు ఇస్తాం, రెగ్యులరైజేషన్ పరిశీలన చేస్తాం, వాళ్ళ రిటైర్మెంట్ వెట్టి చాకిరీ చేయించుకుంటుంది, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు అని చెప్పినటువంటి ఈ సీతక్క గారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు అంగన్వాడీ టీచర్ అనేది ఒక దొంగల్లాగా ఇలా చిత్రీకరించడం అనేది జరుగుతూ ఉంది. సీసీ కెమెరాలు పెట్టండి, వాళ్ళకి ఎక్కడెక్కడ బయోమెట్రిక్ పెట్టండి అని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నారు. ఆ రోజే మేము యూనియన్గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఖండన జరిగింది. పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు హైదరాబాద్లో పోయి ఆందోళన కూడా చేయడం అనేది జరిగింది. ఈ రోజు నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, అంగన్వాడీ టీచర్లు మొత్తం సీసీ కెమెరాలు పెట్టండి, నాలుగు గంటలకు అంగన్వాడీ టీచర్లని ఆయమ్మల్ని ఎక్కడికెక్కడ చెక్ చేయండి అని చెప్పేసి ఇవాళ నిన్ననే ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, అంగన్వాడీ టీచర్ల మీద నమ్మకం లేకుండా, అంగన్వాడీ టీచర్ల మీద వాళ్ళ మీద అభిమానం లేకుండా అంగన్వాడీ టీచర్ని ఈ రకంగా అవమానించడం అనేది ప్రజలలో అంగన్వాడీ టీచర్ల తప్పుడు అభిప్రాయాన్ని ఈరోజు తీసుకుపోతున్నారు. ముఖ్యమంత్రి గారే బ్యాగులు చెక్ చేయమన్నాక గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతాలలో పబ్లిక్లో ఏ రకమైనటువంటి ఆలోచన ఉంటుందో ఇవాళ గవర్నమెంట్ కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే తెలంగాణ ఆడబిడ్డలైనటువంటి అంగన్వాడీ టీచర్ల ఎడల ఈ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. నిన్ననే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అసెంబ్లీ మీటింగ్ జరిగేటప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అడిగినటువంటి క్వశ్చన్కు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు, ముఖ్యంగా మహిళా శిశు శాఖ మంత్రివర్యులు మన సీతక్క గారు చెప్పింది, మేము కనీసం పద్దెనిమిది వేలు ఆలోచిస్తున్నామని చెప్పింది. నేటి వరకు కూడా అంగన్వాడీ టీచర్ల ఎడల ఎక్కడ కూడా ఒక ముక్క కూడా ఎత్తేసిన పరిస్థితి లేదు. కొన్ని హైకోర్టులు ఇప్పటికే తీర్పిచ్చినాయి, ఫిట్మెంట్ ఇవ్వండి, వాళ్ళ కష్టం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంటే వాళ్ళ రెగ్యులర్ ఉద్యోగులుగా ఎందుకు గుర్తించరు, వాళ్ళ కనీస వేతనాలు ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇలా కనీస వేతన చట్టం కేంద్ర ప్రభుత్వ పరిధిలో పదివేల ఐదు వందల రూపాయలు ఉంది. అంటే పదివేల ఐదు వందల రూపాయలకి ఇలా ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారు బతకగలుగుతారు ఆ నెల జీతం. ఇలా ప్రధానమంత్రి తినే ఒక్కరోజు భోజనం, ఒక్క టిఫిన్ ఖర్చే లక్ష యాభై వేల రూపాయలు.
సుమారు ఆయనది సుమారు లక్షల కోట్ల రూపాయల టిఫిన్ ఖర్చుల కిందనే అయింది. సమాచార హక్కు కింద ప్రధానమంత్రి రోజువారీ ఖర్చు, టిఫిన్ ఖర్చు అడిగితే ఇలా కోట్లాది రూపాయలు టిఫిన్ ఖర్చు కింద ఉన్నది. అంటే ఒక టిఫిన్ ఖర్చు కూడా అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఇవ్వచ్చు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వాలు వాళ్ళ సౌకర్యాలు చూసుకుంటున్నాయి తప్ప, వాళ్ళు వాళ్ళకు రావాల్సిన పరిపాలన విభాగాలు చూసుకునే తప్ప చిన్న ఉద్యోగులు ఎక్కడ కూడా వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. నాలుగు వేలకు, ఐదు వేలకు, పదివేలకు, పదిహేను వేలకు ఇలా వెట్టి చాకిరీ చేస్తున్నారు తప్ప వాళ్ళ కనీస వేతనం అమలు చేయాల్సిందిగా ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హైదరాబాదు శాంతియుతంగా అంగన్వాడీ టీచర్లు పోతారు, వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి పోతారు, తప్పే ఉంది. కానీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, ఈ రకమైన గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టింది. ఇవాళ మీరు చేసేది కూడా అదే పరిస్థితి. అంటే ఈ రకంగా అరెస్ట్ చేయడం అనేది ప్రజా ఉద్యమాలని, ప్రజలని, వారి హక్కుల్ని అణచివేయడం తప్ప మరొకటి కాదు. అందుకే ఇవాళ గతంలో దొరలు, రజాకారుల పరిపాలన ఉండేది. రజాకార పరిపాలనలో వ్యవసాయ భూముల కాడ పనిచేస్తే భూస్వాములు కానీ, రజాకారులు కానీ, కూలీలు కానీ ప్రజలు పనిచేసిపోయేటప్పుడు వాళ్ళ సంచులు వాళ్ళని దోలాడేవారు, ఏమైనా తీసుకుపోతున్నారు అంటే. ఇవాళ అంగన్వాడీ టీచర్లు నాలుగు గంటలకు ఇంటికి పోయేటప్పుడు వాళ్ళ వాళ్ళ సంచులు, వాళ్ళ బ్యాగులు చెక్ చేయండి అంటేనంటే అంటే ఇది రజాకారు ప్రభుత్వమా లేకపోతే భూస్వాముల ప్రభుత్వమా? అందుకే ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే అంగన్వాడీ టీచర్లు ఏదో భయపడుతున్నారు, వాళ్ళు బయటకు వెళ్ళరు, వీళ్ళు కొట్లాడలేరు అనేటట్టు అనుకుంటారేమో. కానీ వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది, ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోతూ ఉన్నారు. ఇప్పటికైనా మీరందరూ కూడా ఇప్పుడు పరిశీలన చేసి ఈ యొక్క సీసీ కెమెరాలు కానీ, బయోమెట్రిక్ విధానం కానీ, బ్యాగులు చెక్ చేసే విధానం కానీ, ప్రజలలో ఒక అంగన్వాడీ టీచర్ల ప్రభుత్వం తప్పుడు అభిప్రాయం తీసుకుపోయేది కూడా వెంటనే మానుకోవాలి. మన పక్కనే ఏపీ రాష్ట్రం ఉంది. ఏపీ రాష్ట్రంలో బాలింతలకు, గర్భిణీలకు ఎవరైతే వాళ్ళందరూ కూడా టేక్ హోమ్ రేషన్ ఇస్తున్నారు. వీళ్ళ టేక్ హోమ్ ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ అంటారు. ఫేస్ క్యాప్చర్ అంటే తిరిగి తిరిగి ఎక్కడ కూడా ఫేస్ క్యాప్చర్ అయ్యే పని లేదు. పిల్లలు తీయండి, పిహెచ్ఆర్ చేయండి అంటే అది సరే ఇచ్చిన సెల్లులే నాసిరకమైన సెల్లులు ఇచ్చారు, ఎక్కడ ట్యాబ్లు ఇచ్చింది లేదు. కాబట్టి ఈ అంగన్వాడీ టీచర్లు అనేక రకాల పనిభారం పెరుగుతుంది. అన్ని మొన్న అనేక రకాల సర్వేలలో వాళ్ళు ఉపయోగించుకుంటారు. కానీ కరివేపాకు లెక్క పక్కన పెట్టి వాళ్ళ మీద తప్పుడు అభిప్రాయం ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ అక్రమ అరెస్టులు పనిచేస్తున్నాం, వాళ్ళ కనీస వేతనాలు, వాళ్ళ హక్కుల కోసం నిలబడతాం యూనియన్గా. అందుకే ప్రభుత్వం ఇప్పుడు కూడా ఆలోచన చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.
అక్రమ అరెస్టులు చేయడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు అని మేము గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. మా హక్కుల కోసం మేము పోరాడతాం అనుకుంటున్న లోపే మీరు మమ్మల్ని ఇండ్లల్లో ఉండి అక్రమంగా పట్టుకొచ్చి మా మా శ్రమ దోపిడీ చేసుకుంటూ మమ్మల్ని అక్రమ అరెస్టులు చేయడం ఇది సరైన పద్ధతి కాదు అని మేము గవర్నమెంట్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకోటి, మేము దొంగలం కాదు. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము సెంటర్లో వెట్టి చాకరీ చేస్తున్న మమ్మల్ని సీసీ కెమెరాలు పెట్టి ఒక దొంగల్లాగా చిత్రీకరిస్తున్న ఈ గవర్నమెంట్కు మేము ఖచ్చితంగా బయటికి వెళ్లాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మేము ఎవరూ ఊరుకునే ప్రసక్తి లేదని సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఉన్న పళంగా మమ్మల్ని పొద్దున్నే తీసుకొచ్చి సెంటర్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మేము ఏం ద్రోహం చేసినామని ఏం అన్యాయం చేసినామని మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. మీరు మాకు పద్దెనిమిది వేల జీతం ఇస్తున్నారు, అవి లేకుండా ఇవేమి లేకుండా తీసుకొచ్చి అక్రమ అరెస్టులు చేయిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మాకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. మమ్మల్ని ఈ సీసీ కెమెరాలు తీసుకు పెట్టడం అనేది అది ఉపసంహరించుకోవాలి. ఈ బయోమెట్రిక్, ఈ ఫోన్లు సరిగ్గా లేక ఈ ఫోటో క్యాప్చర్ చేయడం ఇవన్నీ సరైన పద్ధతులు కావు. మా ఫోన్ మా ఫోన్లు ఇవ్వకున్నా రిటర్న్ తీసేసుకోండి. మాకు అవి పని చేయక ఆఫీసర్ల నుంచి చేయట్లేరని మీరు వాళ్ళన చేయడానికి అవి పని చేయకపోను, ఇదంతా మాకు ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద మేము అంగన్వాడీ టీచర్లు పెద్ద ఎత్తున బయటకు వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉన్నాం. అన్ని సంఘాలు చర్చలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది అక్రమ అరెస్ట్ అనేది మేము ఖండిస్తూ ఉన్నాం అని మేము తెలియజేస్తున్నాం.